ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురుదేవా, రామేశ్వరంలో రెండు శివలింగాలు ఉన్నాయి కదా, మరి వాటి వృత్తాంతం మాకు వివరించగలరా అంటూ అడిగారు శిష్యులు. చెప్పడం ప్రారంభించారు గురువుగారు. త్రేతాయుగంలో శ్రీరాముడు రావణ బ్రహ్మను వధించి సీతాలక్ష్మణ హనుమత్ సమేతంగా పుష్పక విమానమెక్కి అయోధ్యకు తిరిగి వస్తూ త్రోవలో గంధమాదన పర్వతం మీద ఆగాడు. అక్కడి మునులందరూ శ్రీరాముణ్ణి చూసి చాలా ఆనందించారు. రావణుని చంపి తమను రక్షించిన శ్రీరాముణ్ణి పరిపరి విధాలా ప్రశంసించారు. అప్పుడు శ్రీరాముడు ఆ మునులతో, తాపసోత్తములారా, నేను రావణుని సంహరించాను. అతడు బ్రాహ్మణుడు కాబట్టి నాకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. అందుచేత ఆ పాతకం చుట్టుకోకుండా ఉపాయం చెప్పండి అన్నాడు. వారందరూ ఆలోచించి, రామచంద్ర, దీనికి ఒకటే మార్గము, శివలింగం ప్రతిష్ఠించి పూజించినట్లయితే బ్రహ్మహత్యా పాతకము సోకదు అన్నారు. అప్పుడు శ్రీరాముడు ఆంజనేయుణ్ణి పిలిచి, హనుమ, కైలాసానికి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకుని రా. శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి మంచి ముహూర్తం చూశారు మునీశ్వరులు. చెప్పినదే తడవుగా రివ్వున గాలిలోకి ఎగిరిపోయాడు ఆంజనేయుడు. విధి విధానంగా లింగ ప్రతిష్టకు కావలసిన ఏర్పాట్లన్నీ అయినాయి. పండితులు వేదమంత్రాలు చదువుతున్నారు. ముహూర్తం దగ్గర పడింది. హనుమంతుడు రాలేదు. ఎదురు చూస్తున్నారు మునీశ్వరులు. అంతా తలెత్తి హనుమంతుడి రాక కోసం ఆకాశంలోకి చూస్తున్నారు. ముహూర్తం అతి సమీపంలోకి వచ్చింది. ఆంజనేయుడు వస్తున్న ఛాయలు లేవు. ముహూర్తం మించిపోతుందనే అనుమానం వచ్చింది. ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. ఇంతలో మునీశ్వరులకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. దాంతో వారు, రామచంద్ర, సాధ్వీమ తల్లి సీతాదేవి అక్కడ ఇసుకను ప్రోగు చేసి లింగాకృతిగా నిలిపితే దానికే ప్రాణప్రతిష్ఠ చేద్దాము అన్నారు. సరే అన్నాడు రాముడు. సీత ఇసుకను లింగాకృతిలో ఏర్పాటు చేసింది. దానికి ప్రాణప్రతిష్ఠ చేశారు మునీశ్వరులు. ఇంతలో హనుమ వచ్చాడు. శివలింగ ప్రతిష్ఠ అయిపోయింది. తాను సమయానికి రాలేకపోయాడు. శ్రీరాముని ఆజ్ఞను పాటించలేకపోయాడు. ఈ విధంగా ఆలోచించి బాధపడుతున్నాడు. శ్రీరాముడు ఎంతో ఓదార్చాడు. వినలేదు హనుమ. చివరకు రాముడు, హనుమ, ప్రాణప్రతిష్ఠ చేసిన ఇసుక లింగాన్ని పీకే, నువ్వు తెచ్చిన లింగాన్నే ప్రతిష్ఠిద్దాం అన్నాడు. హనుమ చాలా రకాలుగా ప్రయత్నించినా లింగంలోని ఇసుక రేణువు కూడా కదలలేదు. అప్పుడు శ్రీరాముడు, హనుమ, చూశావు కదా, ముహూర్త బలం అంటే అది. నేను ప్రతిష్ఠించిన లింగం రామేశ్వర లింగము అని పిలువబడుతుంది. నువ్వు తెచ్చిన లింగాన్ని కూడా అక్కడే ప్రతిష్ఠించు. అది హనుమదీశ్వర లింగము అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది అన్నాడు. హనుమంతుడు సరే అన్నాడు. ఈ రకంగా రామేశ్వరంలో రెండు లింగాలు ఉన్నాయి అంటూ వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.